హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి మీల్ మేకర్స్తో మంచూరియాని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక కప్పు మీల్ మేకర్స్ని తీసుకోవాలి. వీటిల్నే సోయా చంక్స్ అని కూడా అంటారండి. నేను ఇక్కడ మీడియం సైజు మీల్ మేకర్స్ని తీసుకున్నాను. కాస్త పెద్ద సైజు మీల్ మేకర్స్ని తీసుకుంటే మంచూరియా అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వీటిని పక్క పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో అర లీటర్ వాటర్ని వేసుకొని వాటర్ కాస్త మరిగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలండి. చూడండి, ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మీల్ మేకర్స్ మీద పైన వైట్ పొర వచ్చింది కదా, ఆ లేయర్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఈ మీల్ మేకర్స్ని వాటర్లో నుంచి డ్రైన్ చేసుకొని అలాగే ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మీల్ మేకర్స్లో ఉండే వాటర్ని గట్టిగా పిండుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక table spoon Kashmiri red chilli powder, ఇందులోనే పావు table spoon black pepper powder, అర టేబుల్ స్పూను వైట్ పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ మసాలా అంతా ఈ మీల్ మేకర్స్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని ఈ మీల్ మేకర్స్కి పట్టించుకోవాలండి. మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని మీల్ మేకర్స్కి పట్టేలాగా ఈ కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎక్కువ వాటర్ వేశారంటే మాత్రం ఇవి క్రిస్పీగా రావండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ అవసరం అనిపిస్తే మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలండి. ఇప్పుడు వీటిని పక్క పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ముందుగా కలిపి ఉంచుకున్న మీల్ మేకర్స్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీరు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మీల్ మేకర్స్ని ఫ్రై చేసుకున్నట్లయితేను ఇవి గట్టిగా వచ్చేస్తాయి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. లేదంటే ఇవి గట్టిగా అయిపోయి మంచూరియాను తినడానికి అస్సలకి బాగోదండి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత వీటిల్ని పక్కకు తీసుకోవాలి. ఇవి ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో వేపుకుంటే సరిపోతుందండి. మీరు టిష్యూ వేసుకున్న పేపర్లో కానీ లేదా ఏదైనా బౌల్లో కానీ ఈ మీల్ మేకర్స్ని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన మీల్ మేకర్స్ని కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీరు ఒకేసారి కాకుండా వీటిల్ని ఒకసారి ఫ్రై చేసుకొని మళ్ళీ తిరిగి ఆయిల్లో వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మంచూరియానికి కావాల్సిన వెజిటేబుల్స్ని ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో నేను సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, కొద్దిగా ఆనియన్ ముక్కలు, అలాగే కొన్ని పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తురుము, వెల్లుల్లి తురుముని వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ తురుమును కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి టాస్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ వెజ్జీస్ని టాస్ చేసుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లో ఉంచి చేసుకోవడం వల్ల స్మోకీ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో 1 table spoon red chilli sauce, అలాగే 1 table spoon Schezwan red chilli sauce, ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ని, అలాగే 1 టేబుల్ స్పూను వెనిగర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఇందులో 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2 సెకండ్ల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ కార్న్ఫ్లోర్ స్టార్చ్ అనేది కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసుకొని ఒక 20 సెకండ్ల పాటు బాగా టాస్ చేసుకోవాలి. చూడండి, మీరు మరీ ఎక్కువసేపు టాస్ చేసుకున్నారంటేను ఈ మీల్ మేకర్స్ అనేది ఈ వాటర్ని అబ్జర్వ్ చేసేసుకొని గట్టిగా అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు టమోటా కెచప్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు బాగా స్పైసీగా కావాలంటే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కూడా పైన స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ మంచూరియా మీద లెమన్ని స్క్వీజ్ చేసుకొని ఆనియన్తో తింటే టేస్ట్